హాయ్ అండి, ఈరోజు ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే సేమ్యా కేసరి చేస్తున్నాను, చూద్దామండి. ముందుగా దానికోసం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలండి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఎర్రగా సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన జీడిపప్పుని కిస్మిస్ను బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అది సిమ్లో పెట్టుకుని ఎర్రగా వేపుకోవాలండి. బాగా ఎక్కువలో పెడితే మాడిపోద్ది, సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. దాన్ని అలా సిమ్లో అది ఫ్రై అయ్యేలోపు వేరే బౌల్లో కొద్దిగా కుంకుమ పువ్వు, ఒక spoon, half tea spoon food colour వేసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. సేమియా చూసారు బాగా ఫ్రై అయింది కదా, ఈ ఫ్రై అయిన సేమియాను ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మొత్తం సేమియా అంతా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అదే పాన్లో 2 కప్పులు వాటర్ వేసుకోవాలండి. వాటర్ బాగా మరుగుతుండగా ముందుగా వేపి పెట్టుకున్న సేమియా వేసుకోవాలండి. వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలండి. ఇది సిమ్లో బాగా ఉడకాలి. సిమ్లో పెడితే బాగా ఉడుకుద్దండి. ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. రెండు బాగా కలిసేలా బాగా వేపుకోవాలి. అందులోనే ముందుగా పెట్టుకున్న ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇదంతా దగ్గర పడే వరకు కలుపుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి. మరీ ఎక్కువలో పెడితే సేమియా ఉడకదండి. కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకుని జీడిపప్పు వేసుకోవాలండి. బాగా దగ్గర పడితే గట్టిగా అయిపోద్దండి. కొంచెం వాటర్ ఇలా పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. వేడికి మగ్గిపోతుంది. అంతే, ఎంతో ఈజీగా ఉండే సేమియా కేసరి రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.